Welcome to M I T S. A space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience M I T S.
డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. బీజేపీ ఉపాధ్యక్షులు, గో సంరక్షణ అధ్యక్షుని గుద్దేటి శివనాగిరెడ్డి, ఇలా మన ఉపాధ్యక్షుడు నూకల వెంకటేశు, మన ఎల్ఎల్బి సురేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శ్యాంప్రకాష్ ముఖర్జీ
అమర్ రహే.
శ్యాంప్రకాష్ ముఖర్జీ
ప్రకాష్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళకి నివాళి అర్పించడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా నేడు పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్యామప్రకాష్ ముఖర్జీ అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాము. డాక్టర్ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ అయినా కానీ, గతంలో ఉన్నటువంటి ప్రధాని లాల్ కృష్ణ, గతంలో ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు కానివ్వండి, అగ్రనేతలు ఎవరైనా సరే, లాల్ లాల్ కృష్ణ అద్వానీ గారు కానివ్వండి, నేడున్నటువంటి అమిత్ షా కానివ్వండి, ఎవరైనా సరే వారి అడుగుజాడల్లోనే భారతీయ జనతా పార్టీ నడుస్తూ ఉందని చెప్పాలి. అదేవిధంగా ఆయన ముందు కాంగ్రెస్ పార్టీలో కేంద్ర శాఖలో జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కేంద్ర క్యాబినెట్లో పనిచేయడం కూడా జరిగింది. వారి కా కాంగ్రెస్లో వారు ప్రవ ప్రవర్తించే తీరు నచ్చక తృణప్రాయంగా ఆయనకున్నటువంటి మంత్రిత్వ శాఖను రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. ఇప్పుడు జనసంఘ్ వ్యవస్థాపకులు ఆయనే. తర్వాత రాష్ట్రీయ స్వయం సేవకులు గతంలోనే ఉండేవారు, చురుగ్గా పనిచేసేవారు. ఆ రకంగా ప్రతి ఒక్కరిని కూడా క్రియాశీలకంగా వ్యవహరించే విధంగా పార్టీ కార్యకర్తలను తయారు చేసినారు. వారి తీసుకున్నటువంటి ఆలోచనలు నేటికి ఇప్పటికీ ఎప్పటికీ అమలు చేస్తూనే ఉన్నారు పార్టీలో. వారిని గుర్తు చేసుకోవాల్సినటువంటి రోజు ఇది. వారు చనిపోవడం కూడా ఆనాడు పార్టీలో పనిచేస్తూనే మరణించారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పార్టీలో ఎవరైనా సరే గతంలో కానీ ఇప్పటికి కానీ ఆయన ఆశయాలకు అనుగుణంగానే నడుచుకుంటూ మేమంతా పనిచేస్తూ ఉన్నాము, ఎప్పటికీ పనిచేస్తాము అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏకేటీవీ AKTV NEWS వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటున్నాను.